పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. రేపు పదమూడవ తేదీ జరగబోయే పార్లమెంటు ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ వంశీచంద్ రెడ్డి గారి మహబూబ్నగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రచార బాధ్యతల ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి నేను ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు తిరుగుతూ ఈరోజు shadnagar assembly నియోజకవర్గ సమీక్షా సమావేశం జరిగింది. ఈ సమీక్ష మరియు సన్నాహక సమావేశంలో నాకు స్పష్టంగా అర్థమైంది ఏంటంటే, ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థి వంశీచంద్ రెడ్డి గారికి పెద్ద మెజారిటీ, అన్ని వర్గాల ప్రజల మద్దతు వస్తున్నటువంటి నియోజకవర్గము shadnagar నియోజకవర్గమే కావచ్చు అన్నటువంటి స్పష్టంగా అర్థమైంది ఈరోజు జరిగినటువంటి సన్నాహక సమీక్ష సమావేశంలో. దాంతోపాటు ఇంతవరకు నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి నాయకుల కార్యకర్తల సమీక్షలైనాయి. ఈరోజు జరిగినటువంటి సమీక్ష సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్ గారి నేతృత్వంలో ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయము ఏడు గంటలకే
ఆంజనేయ స్వామి చౌడమ్మ
సూపర్ టెంపుల్ చౌడమ్మగుట్ట ఆంజనేయ స్వామి టెంపుల్ నుంచి ఒకేసారి ఏదైతే మేము సంస్థాగత నిర్మాణం చేసుకున్నామో నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయి, బూత్ స్థాయి ఏదైతే సంస్థాగత నిర్మాణము, దానికి బాధ్యులను కూడా నియమించినారో పెద్దలందరూ కలిసి వాళ్ళందరూ ఇరవై తొమ్మిదవ తేదీ ఏడు గంటలకు శుభగడియల్లో మా అభ్యర్థి గారి పాంప్లెట్ కానీ మా ఆరు గ్యారంటీలు, ఆ రోజు శాసనసభ ఎన్నికల్లో ఏ ఆరు గ్యారంటీలు భగవంతుని సాక్షిగా పూజ చేస్తే వీర్లపల్లి శంకర్ గెలిచిండో, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండో, మళ్ళీ ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా గెలవాలని చెప్పి ఆంజనేయ స్వామి ఆశీర్వాదంతో గ్యారంటీ కార్డు మా మెటీరియల్ అంతా పెట్టి పూజ చేసి ఒకేసారి ప్రతి బూత్కు అక్కడి నుంచి వాహనాల ద్వారా నాయకులు, కార్యకర్తలు, బాధ్యులు, ఇన్ఛార్జులు మరియు మెటీరియల్ డీసెంట్రలైజ్ వికేంద్రీకరణ జరుగుతుంది. ఇది ఈ పార్లమెంట్లోనే కాదు, డీసెంట్రలైజ్ వికేంద్రీకరణ జరుగుతుంది. ఇది ఈ పార్లమెంట్లోనే కాదు, నాకు తెలిసి రాష్ట్రంలోనే ఏ అసెంబ్లీ నియోజకవర్గంలో జరిగినటువంటి వినూత్నమైనటువంటి సంస్థాగత నిర్మాణ ప్రక్రియ షాద్ నగర్లో జరుగుతుంది ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం ఏడు గంటలకు. దానికి స్థానిక శాసనసభ్యుడు శంకర్ గారిని, ప్రతాపనను, శ్యామన్న, మా ఇన్ఛార్జ్ మధు అందరూ అయితే ఒక కోఆర్డినేషన్ తోటి ఒక మంచి కార్యక్రమం తీసుకున్నాం, దానికి అభినందిస్తూ ఆ ఇరవై తొమ్మిదవ రోజు నుంచి ఒక్క క్షణము ఒక్క రోజు కూడా ఏమాత్రము సమయం వృధా చేయకుండా గడప గడపకు, ప్రతి మనిషికి, ప్రతి ఇంటికి మా ఆరు గ్యారంటీలు రాష్ట్ర ప్రభుత్వము ఆల్రెడీ ఇస్తున్నవి. కానీ మా ఐదు న్యాయాలు, పాంచ్ న్యాయ్ పచ్చీస్ గ్యారంటీ అనేది అయితే మా రాహుల్ గాంధీ గారు కేంద్రంలో రేపు అధికారంలోకి వస్తే అన్ని వర్గాలను సంక్షేమ పథకాలు పథకాలతో అభివృద్ధి పథంలో ముందు తీసుకుపోతామని చెప్పినారు. వాటిని అన్నిటి కలిపి ఈ ఐదు ఆ ఆరు కలిపి పదకొండు గ్యారంటీలు గడప గడపకు తీసుకుపోయి ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి ఒకవైపు సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఇంకొక వైపు అభివృద్ధి కానీ, రెండు సమపాలలో నూట ఇరవై రోజుల్లోనే ఇంత వడివడిగా క్షేత్రస్థాయిలో ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి చేసే ప్రయత్నం ఏదైనా జరిగింది స్వతంత్ర భారతదేశ చరిత్రలో అంటే మొట్టమొదటిసారి రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలోనే జరిగింది. ఈ వాస్తవాన్ని కూడా క్షేత్రస్థాయిలో వివరిస్తూ అటు ప్రతిపక్ష పార్టీలు అయితే బీఆర్ఎస్ అంటే ఎట్లా ఎత్తిపోయింది, దిక్కులేని పరిస్థితికి వచ్చింది, ఖాళీ అయిపోయింది. కానీ మతం పేరు మీద, విద్వేషాల పేరు మీద, సెంటిమెంట్ తోటి రాజకీయంగా పబ్బం గడుపుకోవాలని వస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ చేసే కుటిల రాజకీయ కుట్రపూరిత వ్యవహారాలను షాద్ నగర్ ప్రజలు కానీ, మహబూబ్నగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు కానీ ఏమాత్రము అంగీకరించరు. ఆ వైపుగా మొగ్గు చూపకుండా ఉండడానికి కూడా తగిన వ్యూహం ఉంది. ఆ వ్యూహాన్ని సరైన సమయంలో సరైన విధంగా షాద్ నగర్లో స్థానిక శాసనసభ్యుడు వీర్లపల్లి శంకర్ గారి నాయకత్వంలో అమలు పరుస్తాం. చాలా రకాల చర్చలు జరిగినాయి. సమయానికి అనుగుణంగా వ్యూహంలోని ఆయుధాలను ఉపయోగించాల్సి వస్తుంది కనుక ఏమాత్రం అనుమానం లేకుండా మొన్న ఎట్లయితే తొమ్మిది వేల మెజారిటీ వచ్చిందో కాంగ్రెస్ పార్టీకి వీర్లపల్లి శంకర్ శాసనసభ ఎన్నికల్లో, ఆ రోజు కాంగ్రెస్ కార్యకర్తల దగ్గర కానీ, శంకర్ దగ్గర కానీ, ప్రతాపర దగ్గర కానీ, శ్యామన్న దగ్గర కానీ, పెద్దవాడి ఇలా ఎవరి దగ్గర కూడా ఏ ఆయుధము లేకుండే, అంటే ఏ వ్యవస్థ కూడా చేతిలో లేదు, చెప్పడానికి కూడా ఏమీ లేని పరిపాలన వ్యతిరేకంగా రావచ్చు. కానీ ఈరోజు ఆరు గ్యారంటీలు ఒక చేతిలో ఉన్నాయి, ఐదు గ్యారంటీలు కేంద్రంలో వస్తే ఇంకో చేతిలో ఉన్నాయి, ముఖ్యమంత్రి చేతిలో ఉన్నాడు, శాసనసభ్యుడు ఉన్నాడు. అంటే అన్ని రకాల ఆయుధాలు ఎన్నికల్లో ఓటర్లను ఆకర్షించడానికి కానీ, ఓటర్లను కన్విన్స్ చేయడానికి కానీ కావాల్సిన అన్ని హంగులు మాకున్నాయి కనుక ఆ రోజు వచ్చిన తొమ్మిది వేలు కాదు కదా, ఈరోజు చూస్తే ఒకరొకరు మండల్ రివ్యూ చేస్తే ఐదు వేలు, మూడు వేలు, ఏడు వేలు, ఐదు వేలు ఇట్లా చెప్తా ఉన్నాను. నాకు తెలిసి ముప్పై వేలకు తగ్గకుండా shadnagar నియోజకవర్గంలో పార్లమెంట్ అభ్యర్థికి మెజారిటీ వస్తున్నటువంటి నమ్మకం, విశ్వాసము ఈరోజు జరిగినటువంటి సమీక్ష సన్నాహక సమావేశంలో స్పష్టమైంది. దాంతోపాటు గొప్ప విషయం ఏంటంటే అందరూ కూడా సమన్వయంతో, మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సమన్వయంతో పని విభజన చేసుకొని పోతున్న క్రమం చూస్తే ఈ shadnagar నియోజకవర్గంలో జరిగినటువంటి ఈ సంస్థాగత నిర్మాణం ఇంకా వేరే నియోజకవర్గాల్లో కూడా ఇంప్లిమెంట్ చేసి పార్లమెంట్ ఎన్నికల్లో విజయానికి ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తూ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ క్షణికావేశంలో సెంటిమెంటుతో ఇంకేదో భావోద్వేగపూరిత ప్రసంగాలతో, భావోద్వేగపూరిత ఆలోచనలతో నిర్ణయం తీసుకోకుండా పిల్లల భవిష్యత్తు కొరకు, ఈ ప్రాంత ప్రజల సంక్షేమం కొరకు, ఈ ప్రాంత అభివృద్ధి కొరకు ఆలోచన చేసి అధికారంలో ఉండి అన్ని కార్యక్రమాలతో ముందుకు పోతున్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించవలసిందిగా విజ్ఞప్తి చేస్తాను. మీరు ప్రశ్న అడుగుతున్నారంటేనే మీలో సమాధానం ఉంది. రెండు కూడా ఎక్కడ జరిగినాయి, ఏ ప్రాంతంలో జరిగినాయి చూడండి. అవి పూర్తిగా ఇండియా కూటమి ఆధీనంలో, ఇండియా కూటమి ఆధిపత్యంలో ఉన్నటువంటి ప్రాంతాలే పూర్తిగా మెజార్టీ వచ్చేసింది. అందుకే అన్నారు సౌత్ మే సాఫ్, నార్త్ మే హాఫ్. ఏది భారతీయ జనతా పార్టీ సౌత్లో సాఫ్ అయిపోయింది, నార్త్లో హాఫ్ అవుతుంది. అందుకే భారతీయ జనతా పార్టీ ప్రభావము, నరేంద్ర మోడీ ప్రభావము గ్రాడ్యువల్గా తగ్గుతూ వస్తుంది. ఇండియా కూటమి యొక్క ప్రభావం పెరుగుతూ వస్తుంది. దానికి రాహుల్ గాంధీ గారి భారత్ జోడో యాత్ర కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. కనుక ఇవన్నీ తోడై హండ్రెడ్ పర్సెంట్ ఇండియా కూటమి పెరుగు. లేకపోతే నరేంద్ర మోడీ అనే ఏదో పెద్ద ఎవరెస్ట్ శిఖరవంత నాయకుడు అని చెప్పుకునేటోడు ఒక్కొక్క చిన్న చిన్న రాష్ట్రాల్లో పొత్తులు, పవన్ కళ్యాణ్లు, చంద్రబాబులు, ఎల్లయ్యలు, మల్లయ్యలు, బతిమిలాడు, ప్యాకేజీలు ఇచ్చుడు చేస్తుంటేనే it means వాళ్ళ గ్రాఫ్ డిక్లైన్ అవుతుంది. మా గ్రా వాళ్ళ గ్రాఫ్ డిక్లైన్ అవుతుంది అంటే ఆటోమేటిక్ అపోజిషన్ పార్టీది ఇంక్లైన్ అవుతుంది అన్నట్లే. అది వాస్తవము, మీరే స్పష్టంగా చూస్తా ఉన్నాం.
ఒకవైపు రుణమాఫీ.
హరీష్ రావు తగ సగం దిగా దిమాగ్ తోటి పదిహేను మంత్రి ఉన్నోడికి కొద్దిరన్నా బేకు, పదిహేను మంత్రి ఉన్నోడికి ఆలోచన ఉండాలి కదా. ఆర్థిక వనరులు లేనిది వాటికి దాంట్లో రెవెన్యూలో నేను కూడా ఎమ్మెల్యే చేసిన కనుక నాకు తెలుసు. ఫిజికల్ పాలసీ ఫిజికల్ పాలసీలో ఉన్న ఆర్థిక వనరులలో కొన్ని శాలరీస్కి పోతాయి, సగం దాకా పోతాయి, మిగతా సగము ఈ సంక్షేమ కార్యక్రమాలకు పెట్టే ఉంటుంది. దాంట్లో ఏ రకంగా సమకూర్చుకుంటారు అనేది పది సంవత్సరాలు ఆర్థిక మంత్రి కూడా చేసిండు ఆయన. చేసి కూడా బుద్ధి లేకుండా డ్రామా కంపెనీ పెట్టి ఎందుకు ఎలక్షన్లు వచ్చినాయి కనుక వాళ్ళు ఆ రకంగా ఎగ్గొట్టిర్రు కనుక. ఇంకా చెప్పుకుంటూ పోతే పెద్ద స్పీచ్ అవుతుంది మీకు. ఎన్ని ఎగ్గొట్టలే, మూడు ఎకరాలు ఎగ్గొట్టరు, డబుల్ బెడ్రూమ్ లేక ఇట్లా ఎగ్గొట్టడం అనేది అలవాటు వాళ్ళకి కనుక అట్లే రేవంత్ రెడ్డి కూడా దీన్ని ఎగ్గొడుతున్నాడు అనుకున్నాడు. ఇదే సేమ్ రుణమాఫీ కూడా లక్షనే రెండు లక్షలు లక్షనే చేస్తామని ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు నాలుగు సార్లు వేసారు. మన ముఖ్యమంత్రి దమ్మున్నోడు, నాలుగు షోపుటపులు ఆపుతాడు, నాలుగు అవినీతిలు ఆపుతాడు, నాలుగు కమిషన్లు ఆపుతాడు, నాలుగు అక్రమార్జనలు ఆపుతాడు, పాతవన్నీ ఆపేసి రుణమాఫీ చేస్తాడు అని క్లియర్గా చెప్తున్నాడు.
త్వరలో సిద్దిపేట బై ఎలక్షన్స్ ఉండే అవకాశం.
ఓ శక్తి లాక ఒక గుంపు లాక ఏమన్నా ఉంటే అది ఒకవేళ దానికి యాడ్ అయితే మీరు అన్నట్టు బలం వాళ్ళకి పెరుగుతుంది. ఇది లేనే లేదు, మొత్తం ఖాళీ పంచర్ అయ్యి షెడ్లో ఉంది, ఉన్నోళ్ళు మొత్తం మా దగ్గరకు వచ్చినాయి. నువ్వు శంకరన్న ఇంటికాడ మీకు తెలియదేముంది, స్థానికులే మీరు. వద్దు రామా అంటే వస్తారామా అంటున్నారు.
వద్దు రామా అంటే వస్తారామా అంటే ఇప్పుడు మా పంచాయతీ అంతా అదే
ఏడవైనా బీఆర్ఎస్ వాళ్ళు ఇప్పుడు ఈరోజు పెద్ద చర్చ అదే, ఎంతమంది వస్తామంటున్నారు వస్తామంటున్నారు, మళ్ళీ మా పరిస్థితి అంటే ఆల్రెడీ ఉన్నవాళ్ళు.
చర్చ అదే.
దానికే ఒక సమన్వయము పెద్దల సలహాలు సూచనలతోటి ముఖ్యమంత్రి గారి నిర్ణయం ఎట్లుందనేది చెప్పి సెట్ చేస్తున్నారు. ఆ రకంగా అదొక శక్తి ఇదొక శక్తి, రెండు శక్తులు కలిస్తే బలమైన శక్తి అదే అని అనుకోవచ్చు. అది శక్తి కాకుండా సుత్తి అయిపోయింది, లేదు ఇక అదంతా ఇక్కడ వచ్చేసింది, మా దగ్గరకు వచ్చేసింది ఆల్రెడీ. Right, okay.